Bachelor's కి, జాబ్ చేసే వాళ్ళకి వంట ఈజీగా అయిపోవాలంటే ఇలాంటి మసాలాలు ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 month వరకు నిల్వ ఉంటుంది. ధనియాలు 50 గ్రాములు ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. మిగతావి ఫ్రై చేయకూడదు. చెక్క ఫ్రై చేయకూడదు, లవంగాలు ఫ్రై చేయకూడదు, ఇలాచి ఫ్రై చేయకూడదు. చెక్క 2, లవంగాలు 50, ఇలాచి 40. లవంగాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఇలాచి చెక్క కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇలాచి చెక్క ఎక్కువ వేస్తే కూరలు తీయగా అయిపోతాయి. ఇవన్నీ పౌడర్ చేసుకొని బాటిల్లో వేసుకోవాలి. ధనియాలు ఫ్రై చేయకూడదు, డైరెక్ట్గానే మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ను బాటిల్లో వేసుకోవాలి. గరం masala పౌడర్. గసగసాలు ఫ్రై చేయకూడదు, డైరెక్ట్గానే మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకుని బాటిల్లో వేసుకోవాలి. కొంచెం చల్లారాక, వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారాక బాటిల్లో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి చెక్కలు వారం రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒక వారం తర్వాత ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుని పౌడర్ను ఇలా బాక్స్లో వేసుకోవాలి. కొంచెం ఆరబెట్టుకుని బాక్స్లో వేసుకోవాలి. ఎండలో ఆరబెట్టకూడదు, నీడలోనే కాసేపు ఉంచుకుని బాక్సులు వేసుకోవాలి. అల్లం 50 గ్రాములు, వెల్లుల్లి 50 గ్రాములు. అల్లం బాగా వాష్ చేసుకుని సాల్ట్ వాటర్లో పై పొట్టు తీసుకోవాలి. పై పొట్టు తీసుకొని తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. బాగా తడి లేకుండా ఆరబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసుకుని వెల్లుల్లి కూడా మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు ఆయిల్, పసుపు వేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఇలా బాటిల్లో వేసుకోవాలి. బాక్సుల్లో కానీ బాటిల్లో కానీ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే వంట చాలా ఈజీగా అయిపోతుంది, కూర కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా 1 మంత్కి చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ నెలలున్న ఫ్లేవరు అంత బాగుండదు. 1 మంత్కి చేసుకుంటే కూరలు చాలా టేస్టీగా ఉంటాయి.